అవును.
మన రెండు తెలుగు రాష్ట్రాలకి ఈయన పనికి వస్తాడు, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా పనికిరాడు, తెలంగాణకు పనికి వస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆస్పెక్ట్లో చూస్తే
బీజేపీ నిజంగా ఇలాంటి వ్యూహాలు చేస్తదా సార్? బీసీ ఆహ్, నినాదం లేదంటే బీసీ నాయకుడొస్తే పార్టీ బలోపేతం అవుతదేమో ఇంకా తెలంగాణ లాంటి రాష్ట్రాల్లోని.
వాళ్ళు చేయించి ఉంటారా అనేది డౌట్ నాకు.
హ్మ్.
ఇతని కోసం వాళ్ళ అరులు చాచే రకాలేం కాదు, ఈయన వల్ల ఏదో అయిపోతుందని ఫీల్ అయ్యేవాళ్ళు కాదు.
హ్మ్. అంటే మొన్నటి వరకు రాజీనామా చేయను, నేను వైసీపీలోనే ఉంటాను అన్న వ్యక్తి ఒక బీసీ సంఘానికి సంబంధించిన ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు సడెన్‌గా రాజీనామా చేశారు అంటే ఆహ్, క్యా క్యాన్ హ్మ్.
అది రహస్యంగా వైసీపీకి కూడా తెలియకుండా, గెజిట్ వచ్చేదాకా తెలియలేదు.
అదే. అదే గదా! హ్మ్.
అంటే ఖచ్చితంగా సెంటర్లో ఎవరితోనో కాంటాక్ట్లో ఉన్నారు.
అదే గదా! హ్మ్. ఎ ఎవరో హ్మ్.
అయితే అది వాళ్ళ వాళ్ళకి సీట్లు ఇప్పించుకోవడం కోసమా,
హుహు. హ్మ్.
లేదా ఈయనకి లైఫ్ ఈయనకి లైఫ్ ఇవ్వడం కోసమని నేనైతే అనుకోను.
హ్మ్.
అది ఎలాగో ఇస్తున్నాం కాబట్టి ఈయనకి ఏదైనా ఛాన్స్ ఇవ్వాలి,
అవును. హ్మ్. హ్మ్.
చూడాలి అదేం చేస్తారని.
హ్మ్. ఒకవేళ నిజంగా ఇది బీజేపీ వ్యూహమే అయితే ఇప్పుడు వైసీపీకి థ్రెట్ మొదలైందని అనుకోవచ్చా? భారతీయ జనతా పార్టీ కూడా ఇలాంటి గేమ్స్ మొదలుపెడితే వైసీపీ ప్రస్తుతం సంక్షోభంలో ఉంది. దాన్ని తనకు అనుకూలంగా అవకాశంగా మార్చుకోవాలనుకుంటే ఇంక రేపొద్దున వైసీపీ మొత్తం ఖాళీ అవుతదా?
వైసీపీ బీజేపీ తలుచుకుంటే వైసీపీలో వాళ్ళు నలుగురు ఐదుగురు వెళ్ళిపోతారు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
సుబ్బారెడ్డి వెళ్ళకపోవచ్చు, విజయసాయిరెడ్డి వెళ్ళకపోవచ్చు,
హ్మ్. హ్మ్.
వాళ్ళు కొంచెం మాట్లాడి కన్విన్స్ చేసి ఆగచ్చు.
అవును. హ్మ్.
అదే సందర్భంలో మిగతా వాళ్ళకి సంబంధించి డౌట్ ఉంది నాకైతే, వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
అయితే బీజేపీ చెయ్యదు, ఎందుకంటే ఇలా చేస్తే బీజేపీ తీసుకుంటే ఇప్పుడు వీళ్ళకి ముందు తగినటువంటి అమౌంట్ ఏదో సెట్ చేయాలి.
అంటే హ్మ్.